మాసంలో తిరుప్పావై పాసురాలు అయితే చేస్తారు. అయితే గోదాదేవి ఆలపించిన ముప్పై పాసురాలు ఏంటో ఏ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామా. శ్రావణ మాసం లక్ష్మీదేవి అమ్మవారికి, కార్తీక మాసం శివకేశవులకు, అలాగే ధనుర్మాసం అనేది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమని పురాణాలు అయితే చెబుతున్నాయి. అంతేకాకుండా దక్షిణయాన పుణ్యకాలానికి చివర ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభానికి మధ్య ఉండే ఈ ధనుర్మాసంలో మహాలక్ష్మీదేవిని, శ్రీ మహావిష్ణువును పూజించడం జరుగుతుంది. ముఖ్యంగా గోదాదేవి పాసురాలు ఈ ధనుర్మాసంలో చదువుతారు. ధనుర్మాస వ్రతం కూడా ఆచరిస్తారు చాలామంది. ఈ నేపథ్యంలో గోదాదేవి రచించిన ముప్పై పాసురాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గోదాదేవిగా జన్మించిన ఆండాళ్ అమ్మవారు భగవంతుడిని భర్తగా భావించి ఆయన్ని చేరుకోవడానికి చిత్తశుద్ధితో సంకల్పించిన వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. తిరుప్పావైలో ముప్పై పాసురాలు ఉంటాయి. పాసురం అంటే ఛందోబద్ధంగా ఉన్న పాటలు లేదా కీర్తనలు అనే అర్థం అన్నమాట. అయితే ఈ ధనుర్మాసంలో తిరుప్పావై వ్రతం ఆచరించాలనుకునే వాళ్ళు సూర్యోదయానికి ముందే అంటే బ్రహ్మ ముహూర్తంలో స్నానం ఆచరించి క్రమం తప్పకుండా ప్రతిరోజు రోజుకు ఒక పాసురం చొప్పున స్వామి కీర్తనలు పాడాలి. అంటే రోజుకొకటి అలా ముప్పై రోజుల వరకు పాడడం అయితే జరుగుతుంది. నిత్యం స్వామివారికి పొంగల్ నైవేద్యంగా సమర్పించాలి. నిత్యం ఈ ముప్పై రోజులు కూడా పొంగలి మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైన పొంగల్ అనేది ఈ టైంలో సమర్పిస్తారు. శ్రీ మహావిష్ణువుని భర్తగా పొందాలనే తలంపుతో గోదాదేవి ధనుర్మాసంలో చేసిన వ్రతాన్ని ఇప్పటికీ చాలామంది మహిళలు ఆచరిస్తుంటారు. ధనుర్మాసం మొదటి రోజున ఈ వ్రతాన్ని ప్రారంభించి, ధనుర్మాసం మొదటి అంటే ఈ డిసెంబర్ పదహారు నుంచి ప్రారంభించి భోగి పండుగ రోజున ఆండాల్ శ్రీరంగనాథ స్వామి వార్ల కళ్యాణం జరిపించడంతో ఈ ధనుర్మాస వ్రతం అయితే ముగుస్తుంది. ఆండాల్ శ్రీరంగనాథ స్వామి వార్ల వివాహం కళ్యాణం జరిపించిన తర్వాత ఈ వ్రతం అయితే ముగుస్తుందనమాట. ఇక పాసురాల విషయానికి వస్తే ఏంటంటే గోదాదేవి రచించిన ముప్పై పాసురాలు ప్రతి ఒక్కరూ మంచి అలవాట్లతో జీవించాలని, తోటి వారికి సహాయపడాలని, భగవంతుడిని తప్పకుండా ఆరాధించాలని సూచిస్తాయి ఈ ముప్పై పాసురాలు కూడా. ధనుర్మాసంలో ఒక్కో రోజు ఒక్కో పాసురం చొప్పున ముప్పై రోజులు ముప్పై పాసురాలు అయితే గానం చేస్తారు. ఆ విధంగా ఒకటి నుంచి ఐదు పాసురాలు, మొదటి ఐదు పాసురాలు ఉపోద్ఘాతం గురించి, తిరుప్పావై ముఖ్య ఉద్దేశం ఈ ఒకటి నుంచి ఐదు పాసురాలు తెలియజేస్తాయి అన్నమాట. చిత్తశుద్ధితో భగవంతుని ప్రార్థిస్తే సకాలంలో వానలు కురుస్తాయి, పంటలు పుష్కలంగా పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. అలాగే శ్రీకృష్ణుని పూలతో పూజిస్తే పాపాలు నశిస్తాయని గోదాదేవి చెబుతుందన్నమాట. ఇక ఐదు నుంచి పదిహేను పాసురాల్లో ఏముంటుందంటే గోదాదేవి చెలికెత్తెలతో కలిసి పూలు సేకరిస్తూ పల్లెటూరు వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఈ పాసురాల్లో ఉంటాయి. పక్షుల కిలకిల రావాలు, రంగురంగుల పువ్వులు, వెన్న చిలికిటంటే వెన్న చిలుకుతూ ఉంటే వచ్చే సంగీత ధ్వనులు, అలమండల ఆలమందల మధ్య మెడలో సిరిగంటల సవ్వడి, ఆవుల దూడలవి సిరి కట్టే గంటలు సవ్వడి, గుడిలో వినిపించే శంఖారావం వర్ణనలు ఈ ఐదు నుంచి పదిహేను పాసురాల్లో ఉంటాయన్నమాట. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే గోదాదేవి తన చెల్లికత్తెల ఇంటికి వెళ్ళి నిద్ర లేపుతూ వారికి నదీ స్నానానికి సిద్ధం చేస్తూ వారిని నదీ స్నానానికి సిద్ధం చేసి శ్రీ మహావిష్ణువు అవతారాలను పొగడటం ఈ ఐదు నుంచి పదిహేను పాసురాల్లో ఉంటాయన్నమాట. ఇక పదిహేను నుంచి ఇరవై పాసురాల్లో ఏముంటాయి అంటే గోదాదేవి తన చెల్లికత్తెలతో కలిసి చేసిన దేవాలయ సందర్శన ఈ పాసురాలు వివరిస్తాయన్నమాట. ఈ పదిహేను నుంచి ఇరవై భగవంతుడిని నిద్ర మేల్కొల్పడానికి ఆండాళ్ అమ్మవారు సుప్రభాతాన్ని ఆలపిస్తుంది. గోదాదేవి ఆమె చెలికత్తెలు గుడికి వెళ్ళి శ్రీకృష్ణుడి తల్లిదండ్రులను శ్రీకృష్ణుడి తల్లిదండ్రులు కీర్తిస్తూ బలరామకృష్ణుల వారిని మేల్కొల్పమంటూ వారిని బలరామకృష్ణుని మేల్కొల్పమని వేడుకుంటారనమాట. ఆ తర్వాత వారు శ్రీకృష్ణుడు అష్టమహిషుల్లో ఒకరైన నీలాదేవిని దర్శించి ప్రార్థిస్తారు. ఈ అంశాలు పదిహేను నుంచి ఇరవై మధ్య పాసురాల్లో ఉంటాయి. ఇక ఇరవై నుంచి ముప్పై పాసురాలు ఏముంటాయి అంటే ఈ పాసురాలు భగవంతుడి గొప్పతనాన్ని వివరించడం భగవంతుడి గొప్పతనాన్ని ఇరవై నుంచి ముప్పై వివరించడం జరుగుతుందన్నమాట. ఆఖరి పాసురంలో గోదాదేవి తాను విష్ణు చిత్తుని కుమారని ఈ ముప్పై పాసురాలు తానే రచించి పాడానని, ఎవరైతే ఈ ముప్పై పాసురాలు భక్తితో గానం చేస్తారో వారికి భగవంతుడి కృప తప్పక కలిగి తీరుతుందని ఇందులో ముఖ్య ఉద్దేశం. ఇరవై నుంచి ముప్పై పాసురాలు అనమాట. ఆవిడ ఎవరు కుమారై, దీనివల్ల ఏ విధంగా ఉపయోగం ఉంటుందనేది పూర్తిగా ఇందులో వివరించడం జరుగుతుంది. ఇంకా తిరుప్పావై ధ్యానం అంటే సో ఈ విధంగా అవి ఒకటి నుంచి ముప్పై పాసురాలు ఈ నెల రోజులు ఎవరు పాటిస్తే, ఎంత భక్తితో పూజిస్తే ఈ ధనుర్మాసం ఎవరు పాటిస్తారో వారికి తప్పకుండా భక్తి విష్ణుమూర్తి అనుగ్రహం అయితే కలుగుతుంది. ఎవరైనా చేయాలనుకుంటే ఇష్టపూర్వకంగా చేయండి. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తప్పులు చెప్ప తెలిసి చెప్పిన ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు చేయాలో మీరు నాకు తెలియజేస్తే నేను ఆ వీడియో తయ చేస్తాను.